హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను న్యూ ఇయర్ రోజు దొన్నె బిర్యానీ చేసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరికైనా ఫుల్ డీటెయిల్గా కావాలంటే కమెంట్ చేయండి, మళ్ళీ డీటెయిల్గా వీడియో చేసి పెడతాను. ముందుగా నేనైతే మసాలా దినుసులను అండ్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ కొట్టేశాను. ముందుగానే చికెన్కి అయితే ఉప్పు, కారం, పెరుగు పెట్టుకొని 1 అవర్ బయట పెట్టుకున్నానండి. తర్వాత దాన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మసాలా వేసి కొంచెం ఫ్రై చేసి వాటర్ని యాడ్ చేశాను. నేనైతే చిట్టు ముత్యాలు యూజ్ చేశాను కదా, సో చిట్టు ముత్యాలకి ఒక గ్లాస్ చిట్టు ముత్యాలు తీసుకుంటే గ్లాసున్నర వాటర్ వేసుకోవాలన్నమాట. అలా 4 గ్లాసులు అయితే నేనైతే తీసుకున్నాను. ఇలా చూస్తున్నారు కదా, కొంచెం బాగా బుడగలు అట్లా ఉడికిన తర్వాత దాని మీద స్టీమ్ అనేది బయటికి రాకుండా బరువు ఏమైనా పెట్టుకోండి, అలా అయితే స్మెల్ బాగుంటుంది. నేను అలానే పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా ఫుల్ డీటెయిల్గా వీడియో కావాలంటే కమెంట్ చేయండి, డీటెయిల్గా తీసి వీడియో పెడతాను. Thank you, please subscribe.